బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం కేంద్రంలోని ఉచిత వైద్య శిబిరం అమరమిత్ర న్యూరో సెంటర్ సంఘమిత్ర సౌజన్యంతో వేముల చైతన్య ఏర్పాటు చేశారు. ఈ ఓపెనింగ్ కు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. అయితే ఆయన మాట్లాడుతూ వలిగొండ ప్రజలంతా కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకొని వినియోగించుకోవాలని అన్నారు. ఈ ఉచిత శిబిరం ఏర్పాటు చేసిన డాక్టర్ అమరేశ్వరరావుకి ధన్యవాదాలు అని మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని ఎంపీపీ నూతి రమేష్ రాజు, జడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి, పాసం సత్తిరెడ్డి, కనికల కృష్ణయ్య, బద్దం సంజీవరెడ్డి, ఈతాప రాములు, చెరుకు శివయ్య, బుడిగే నరసింహ, సాయిలు, తుర్కపల్లి సతీష్, యుగంధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేస్తే ఆయనకే వెళ్తాం. Appreciated Chaitanya.
కూర్చున్నా.
మీడియా వాళ్ళు దగ్గరకు వస్తే లెఫ్ట్కి రండి బ్రదర్, మీరు దగ్గర రండి.
రావాలి, మీరు బయటికి వెళ్ళాలి, అందుకెళ్ళి
ఇక్కడ నా వాయిస్ రాదు. మాట్లాడు.
మళ్ళీ మీరు అడ్డం నిలబడకూరి, గ్యాప్ ఇవ్వాలి.
పక్కకు యాంగిల్ ఇట్లా.
బాబు నువ్వు ఇట్రా, మొత్తం ఇట్రా, ఇట్రా, మళ్ళీ కనపడాలి.
కరెక్ట్. ఈరోజు గవర్నమెంట్ హై స్కూల్లో నీదేం చెప్పు, ఏం సమస్య? అమర్ న్యూరో సెంటర్ వాళ్ళు ఒక హెల్త్ క్యాంప్ పెట్టి మా ఏది పైల్మాన్పురకు సంబంధించినటువంటి చైతన్య ఫార్మా ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యక్తి, మరి ఈయన పైల్మాన్పూర్ గ్రామము, మళ్ళీ ఈ ప్రాంతం మీద ప్రేమ అభిమానం మన ప్రాంతము ఈ వలిగొండ మండల ప్రజలందరికీ మంచి జరగాలి, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఒక హెల్త్ క్యాంప్ తనదైన తనకు వీలును బట్టి మరి ఒక హెల్త్ క్యాంప్ పెడితే బాగుంటుంది. ఈ ప్రాంతంలో ఉన్న ముఖ్యంగా అంటే గ్రామాలల్లో డాక్టర్లు అయితే అందుబాటులో ఉండరు, మండలంలో కూడా అందుబాటులో ఉండరు. హైదరాబాద్ పోవాలి ఏదైనా టెస్ట్ చేసుకోవాలి, ఇక మంచిగానే ఉన్నదిలే కదా అని ఇట్లనే నడుపుతుంటారు. సో అట్లా కాదు, చిన్న మెడికల్ క్యాంప్ పెడితే ఇక్కడ సంబంధించిన టెస్ట్లు, ఒక బ్లడ్ టెస్ట్ కానీ, ఒక బోన్ డెన్సిటీ అంటే బొక్కల డెన్సిటీ, బొక్కల బలం ఎంత ఉంది అంటే మీకు చెప్పడానికి అదేంటంటే బోన్ డెన్సిటీ అంటే బోన్ బలం ఎంత ఉంది, అది గట్టిగా ఉన్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది బోన్ డెన్సిటీ తోటి. అట్లే neurological problems, basically Amar neuro centre కాబట్టి దానికి సంబంధించిన మిషన్స్ అన్నీ కూడా ఇప్పుడు చూసినాం.
అంటే న్యూరాలజీ మీద కూడా ఓ చెయ్యి కానీ ఓ కాలు కానీ ఆడ ఉన్న నర్వస్ సిస్టమ్ ఎట్లుంది, నరాల బలహీనంగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా అది కానీ, బ్లడ్ టెస్ట్ శాంపుల్ తీస్తే అందులో కూడా విటమిన్స్ అన్నీ మంచిగా ఉన్నాయా, ఏమన్నా విటమిన్ డెఫిషియన్సీ ఉందా, ఒక్కోసారి అంటే ఇట్లాంటివన్నీ చూస్తే ఏంటంటే చిన్న చిన్న వాటితోటి మనకు మేలు జరుగుతుంది. చిన్న చిన్న ఏమన్నా ఆరోగ్యమైన సమస్యలు ఉన్నాయి బ్లడ్లో, for example vitamin D deficiency ఉందనుకోండి, are B12 తక్కువ ఉన్నది అంటే B12 తక్కువ ఉంటే ఏమవుతుందంటే మనిషి ఎప్పుడు నీరసంగా ఉంటాడు. విటమిన్ డి తక్కువ నీరసంగా ఉంటాడు. సో అన్ని విటమిన్స్ కూడా బాగుండాలి. సో విటమిన్ డెఫిషియన్సీ ఉంటే దానికి సంబంధించిన మందులు ఏ విధంగా మనం ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అట్లాంటి మందులు వీళ్ళు క్యాంప్ పెట్టి మందులు కూడా ఇస్తారు. ఒకటి ఏంటిది అనేది తెలుస్తుంది మనకు, ఆరోగ్య సమస్య తెలుస్తుంది, సంబంధించిన మందులు కూడా ఇస్తారు. ఓకే, అట్లే నర్వస్ సిస్టమ్ ఇంతకుముందు చెప్పినట్టు ఆ మిషన్ ఉంది అంటే నరాల బలహీనత లేదు, మంచిగా ఉంది, లేదు బలహీనత ఉంది, లేకపోతే భువనగిరి రమ్మంటారు, ఆడ పోయి చెకప్లు చేపించుకోవచ్చు, ఫర్దర్గా జాగ్రత్త పడవచ్చు, మంచిగా ఉందంటే ఇబ్బంది లేదు. అట్లనే బోన్ డెన్సిటీ ఇంతకుముందు చెప్పినట్టు. సో ఇట్లాంటి ఇంకేమేమి ఉన్నాయండి ఇక్కడ ఈ రెండు పెట్టిండ్రు. సరే, ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి నాది ఒక ఎగ్జాంపుల్ చెప్తా, నా పర్సనలే చెప్తా మీకు. ఎందుకు చెప్తున్నా అంటే ప్రాక్టికల్గా మా ఇంట్లో నా డాటర్ ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకుంటుంది ఒక నెల రోజుల క్రితం, ఓ నెల 15 రోజుల క్రితం. నన్ను కూడా చేసుకోమని చెప్పారు. ఏ నాకెందుకు, నేను మంచిగానే ఉన్నా కదా అని చెప్పి నేను సరేలే అని బ్లడ్ టెస్ట్ ఇచ్చిన. బ్లడ్ టెస్ట్ ఇస్తే ఎన్ని తక్కువ ఉన్నాయి తెలుసా? కొలెస్ట్రాల్ తక్కువ ఉంది, B12 తక్కువ ఉంది, విటమిన్ డి తక్కువ ఉంది. ఈ 2-3 నెలలకెళ్ళి ఎలక్షన్లు 6-7 నెలలకెళ్ళి తిరిగినాక ఇక పొద్దుగా సాయంత్రం వరకు అలసిపోతున్నా, ఏడికైనా ఎవరైనా పిలిస్తే కూడా పోబుద్ది అవుతలేదు, ఏ ఇక దానిలో మస్తు తిరిగినామని. అంటే యాక్చువల్గా కారణం ఏంటంటే B12 తక్కువ ఉంది. చిన్న బ్లడ్ టెస్ట్లకు కానీ తెలిసినాయి. మళ్ళా అట్లనే ఏమంటారు, యూరిక్ యాసిడ్ బార్డర్లు ఉంది, అది పెరుగుతుంది. సో ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లం, దానికి సంబంధించిన మందులు ఇచ్చిర్రు, ఓ నెలకెళ్ళి మందులు వాడుతున్నాం. అంటే చిన్న సమస్య, దాన్ని జాగ్రత్త పడకపోతే ఏమవుతుంది, పెద్దగా అవుతుంది. సో అట్లా ఇవన్నీ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది అందరికీ. ఒక ఏజ్ వస్తుంటే ఇవన్నీ అవసరం. ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా, నా వెంబడి ఉన్న మిత్రులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా అంత మంచిగానే ఉంటుంది, బాగానే ఉన్నాం కదా అనుకుంటా, కానీ చిన్న చిన్న చెకప్లతోటి తెలుస్తుంది. కాబట్టి దీనికి హైదరాబాద్ పోయే ఓపిక ఉండదు. ఇదే జనరల్గా ఏంటంటే ప్రతి సంవత్సరం మెడికల్ చెకప్ చేస్తారు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అందరూ చేయించుకుంటారు, ఊర్లో పాటు కూడా చెకప్ చేయించుకోవాలి. నేను అసలు ఇంతవరకు చెకపే చేయించుకోలేదు, మంచిగానే ఉన్నాం అని. సో నేనే ఇట్లా నిర్లక్ష్యం చేసినట్టే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది చేయించుకోకుండా.
సో చేపించుకోర్రి, హెల్త్ చెకప్ చేయించుకుంటే రేపు పెద్దగా ఈ పరేషాన్ అయ్యే టైం వరకు చూడకుండా ఇప్పుడే చేసుకుంటే చాలా మంచిది. సో ఇట్లాంటి మెడికల్ క్యాంపులు ఇంకా బాగా పెట్టాలి, పెద్ద ఎత్తున పెట్టాలి, పెద్ద పెద్ద డాక్టర్లు రావాలి, పెద్ద డాక్టర్లు రావాలి. అంటే ఈ ఒక్క డిపార్ట్మెంట్ కాక ఇంకా డాక్టర్స్ రావాలి, దానికి సంబంధించిన మందులు ఇటువంటివి కూడా. మేము కూడా వీలైతే కొంచెం టైం కేటాయించి పెద్ద మెడికల్ క్యాంపులు 2 నెలలకు 3 నెలలకు మేము కూడా పెట్టగలిగితే మంచిది. అది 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 చేయాలి. వందల వేల మంది కూడా వచ్చి ఇక్కడ వీలైతే భోజనాలు ఏర్పాటు చేయాలి, అందరికి చెకప్ కూడా కావాలి, చుట్టుముట్టు గ్రామాల వాళ్ళు అందరూ వచ్చి. సో అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని కూడా అనిపిస్తుంది. సరే, సంతోషం. ఈరోజు చైతన్యకు, మా డాక్టర్ అమర్కు, మరి ఇంకో డాక్టర్ గారు ఉంటారు ఎవరు, ఫైజల్, అట్లే మా రమేష్, వీళ్ళు వాళ్ళందరినీ ప్రోత్సహించిన రమేష్, మరి మిత్రులు అందరికీ కూడా మా ఎంపీపీ జెడ్పీటీసీ అందరూ కూడా ఉన్నారు, ఇక్కడ ఎంపీటీసీలు ఉన్నారు. సో ఇది మంచి కార్యక్రమం, అందరూ కూడా ఈ సర్వీసెస్ తీసుకోండి. ఇంకా ముందు ముందు మంచి కూడా పెడదాం, మంచి చేద్దాం. ఓకే, కలుద్దాం.